హలో దోస్తులు, నమస్తే. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ అందరితో పాటుగా నేను కూడా బాగుండాలని కోరుకుంటూ అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి అనేటువంటిది నాకు చాలా ఇష్టమైనటువంటి పండుగ. ఆ దోస్తులు, మనుషులందరికీ కష్టాలు అనేటివి సహజం. నేను అలాగే కష్టపడినప్పుడు మాఘమాసం మొత్తం ఆదిత్య హృదయం చదివాను. మాఘ మాసంలో వచ్చేటువంటి ఆదివారాలన్నీ కూడా సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాను, పూజించాను. నా కష్టాలు పోయాయనే చెప్పొచ్చు. ఎస్, మానసిక బలాన్ని ఇచ్చారు. నువ్వు ఇలా ఉండు, నీకు నేనున్నాను అనేటువంటి ధైర్యం. కష్టాలు ఏడుస్తే పోవు, నవ్వుతే రావు అనేటువంటిది నేర్పించాడు. మానసిక దృఢత్వాన్ని నాకు సూర్యుడు ఇచ్చాడు. అండ్ ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ స్వామిని కొలుచుకునేటువంటి ఓ గొప్ప అవకాశం. అందరూ రథసప్తమి రోజు ఖచ్చితంగా స్వామివారిని పూజించండి, స్వామివారి ఆశీస్సులకి పాత్రులవ్వండి. ఎవరైతే ఆడవాళ్ళు కాస్త ఇబ్బందులు ఏమైనా కలిగితే మాఘమాసంలో వచ్చేటువంటి ప్రతి ఆదివారాల్లో ఏదో ఒక ఆదివారం మీరు పూజించుకోండి. ప్రతి ఆదివారం చేసిన, రథసప్తమి రోజు చేసిన మనకి చాలా మంచి జరుగుతుంది. అయితే సూర్య భగవానుడు ఇప్పుడు అపార్ట్మెంట్లలో అట్లా ఉండే వాళ్ళకి కొంచెం ఇబ్బందే కదా పూజ చేసుకోవాలంటే. మేమైతే లైవ్లో చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి ఎదురుగా చక్కగా ఆవు పిడకలు గొబ్బెమ్మలు పెట్టాం కదా భోగి పండగకి, సంక్రాంతి పండగకి. ఆ గొబ్బెమ్మలతో నేను వంట చేసి సూర్య భగవానుడికి ఎదురుగా ఆర్ఘ్యం ఇచ్చి నేను చెరుకు గడ తీసుకొచ్చి ఆయన ముందుగా వండి ఆయనకు పాయసాన్నము నేను నివేదిస్తున్నాను. అదేంటి ఏదో మాట్లాడుతున్నారు, మరి ఈ ప్లేట్లు ఎందుకు పట్టుకున్నారు అని అనుకుంటారేమో. చూడండి, అపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వాళ్ళకి మనకు సూర్య భగవానుడు బయటికి వెళ్ళి వండేలాగా ఉండదు కదా. అందుకని మీరు మా ఇంట్లో అయితే ఈ మంగళహారతి ప్లేట్స్ 3 ఉన్నాయి. అయితే మాకు చాలా ఉన్నాయని చెప్పడం కాదు. చూడండి, ఇది సూర్య భగవానుడు అన్నమాట. సూర్య భగవానుడు చూడండి, ఇట్లా ఉంది కదా, ఇదంతా సూర్యుడే కదా. ఇక్కడ మనం పూజ చేసుకోవచ్చు. ఈ ప్లేట్ని ఇలా పెట్టి సూర్యుడిలాగా భావించి మీరు పూజ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా సూర్య భగవానుడు చూడండి, ఇట్లా నేను ఇక్కడ స్వామివారి ఇది సూర్యుడు అన్నమాట. ఇక్కడ మనం పూజ చేసుకోవచ్చు. అండ్ ఇట్లాంటి ప్లేట్స్ ఉన్నట్లయితే, వినాయకుల వారు ఉన్నారు కదా, ఇలాంటి ప్లేట్స్ మీకు ఉన్నట్టయితే, మీ ఇంట్లో ఉన్నట్టయితే ఏం చేయాలంటే మీరు ఇదిగో ఇలా ఒక తమలపాకుని తీసుకోవాలి. తమలపాకు తీసుకొని ఇలా వెనక కొంచెం ఆయిల్ పెట్టేసామనుకోండి, అతికిపోతుంది, ఇట్లా ఉండిపోతుంది అన్నమాట. ఇక్కడ మనం ఏం చేయాలో చెప్పనా, స్వామివారిని ఇట్లా వేసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. కుంకుమతో వేసుకోవచ్చు. అండ్ చందనం, మనం గంధం పెట్టుకుంటాం కదా, గంధంతో కూడా పెట్టుకోవచ్చు. స్వామివారిని మన చేతులతోనే మనం చక్కగా అండి, అవి ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అది లేదు, అందుకనే నేను ఇలా వేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇలా చక్కగా నాకు చేతితో అయినా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని చక్కగా తమలపాకు పైన గంధంతో అయినా లేకపోతే కుంకుమతో అయినా ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. నా చేతులతో స్వామివారిని నేను తయారు చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరితో షేర్ చేసుకున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ మనం కొంచెం ఆయిల్ వేస్తే అతికిపోతుంది తమలపాకు, నో ప్రాబ్లం అండి. ఇక్కడ వినాయకుల వారు కూడా ఉన్నారు కదా, ఇలా చక్కగా అతికించుకొని చక్కగా ఇదిగో కనిపిస్తున్నారా, ఇలా బొట్టు పెట్టుకోండి. ఇందులో మనం రూపాయి కాయిన్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం వెనుక ఏదైనా ఆయిల్కి అలా గంధం పెడితే అతుకుతుందా అని మీకు అనిపించింది అనుకోండి, కొంచెం ఏముంది, ఒక రోజుకు చిన్న గంబాటిలైనా ఏదైనా పెట్టి ఇలా అతికించుకోండి చక్కగా, ఓకేనా? అండ్ నేను మీకు చిక్కుడు రథం ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను లైవ్లో వీడియోలో, ఓకేనా? చూడండి, ఒక మీరు ఇంట్లో అంటే ఒక అదేంటో అండి, ఆ పుల్లలు ఉంటాయి, ఆ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, దాంతో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా కొబ్బరి చీపురు ఉంటుంది కదా, కొత్త చీపురి, దాని నుంచి ఒక పుల్ల తీసుకున్నాను. అన్నీ సేమ్ ఉండాలి. ఈ చిక్కుడుకాయలు అయితే 7 ఉండాలి చిక్కుడుకాయల రథాన్ని. సమానంగా ఉండడం కోసం నేను ఇలా పెట్టుకున్నాను. తయారు చేద్దాం, ఓకేనా? అన్నీ చూడండి, నేనైతే ఇలా మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఈ నాలుగేమో సమానంగా ఉన్నటువంటి చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఈ మూడేమో కొంచెం కర్వుడుగా ఉన్నటువంటి, బాగా వంకరగా ఉన్నటువంటి చిక్కుడుకాయలు 3 తీసుకున్నాను. 4 3 7 కదా, చూపిస్తాను. వాయిస్ వినిపిస్తుందా?
నేను తమలపాకు పైన పెట్టాను కదా, మీకు అందుబాటులో ఉంటే జిల్లేడాకు పైన పెడితే ఇంకా చాలా మంచిది అండి. 7 సంఖ్య చాలా ముఖ్యమైనది కాబట్టి 7 చిక్కుడాకులు 7 రేగుపళ్ళు తీసుకోండి.
ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అంటూ మీరు చేసుకోండి. ప్రతి ఈరోజంతా ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అంటూ చేసుకోండి. ఏ పూజ అయినా సరే, అంటే పూజ మొత్తం, పూజా కార్యక్రమం మొత్తం అండి. చిక్కుడు గుంజ ఉంటుంది కదా, దానికి ప్రెస్ చేస్తే గట్టిగా ఉంటాయి అన్నమాట, ఓకేనా?
ఒక 7 పిడికిళ్ళ గోధుమలు పోసి ఆ గోధుమల పైన దీపం ఉంచండి. గోధుమల దీపం అంటే స్వామివారికి చాలా ఇష్టం. తప్పకుండా ఇంటి ముందు దైవమందిరంలో రథం ముగ్గే వెయ్యండి, ఓకేనా?
కనిపిస్తుందా వీడియోలో? ఇలా 2 చిక్కుడుకాయలు, ఓకేనా? నెక్స్ట్ ఇవి ఇంకా 2 చిక్కుడుకాయలు ఇక్కడ రావాలి. అంటే ఏం చేయాలి ఇప్పుడు మనం? ఇంకా 2 చిక్కుడుకాయలు ఇక్కడ రావాలి.
అంటే ఇంత డెడికేషన్తో చేస్తున్నాను కదా, ప్లీజ్ ఖచ్చితంగా నాకు లైక్ చేయండి, కమెంట్ చేయండి ఓం ఆదిత్యాయ నమః అని, ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ అయితే చేస్తారు తప్పకుండా. మీరు కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మన ఛానల్లో డిఫరెంట్ వీడియోస్ కూడా ఉంటాయి, కానీ మీరు అపార్థం చేసుకోకండి. సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ కోసం అప్పుడప్పుడు డ్యాన్స్ చేస్తాను, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే
ఇంతలా పూజించుకుంటున్నాం కదా, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరికైనా మీకు తోచినంతగా, ఎక్కువ అని కాదు, మీకు ఎంత తోచితే అంత ఎవరికైనా మీ సహాయం అవసరం ఉంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకి చేయడానికి మీరు ముందుండండి.
మనకు స్వామివారికి చిక్కుడు రథం ప్రిపేర్ అవుతుంది. హ్యాపీ,
ఎవరైనా కష్టంలో ఉన్నారు, కాస్త వాళ్ళని మనస్ఫూర్తిగా ఓదార్చండి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి.
సూపర్.
ఇవి స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి పనులు.
ఇదిగోండి ఇలా ఇప్పుడు ఇంతవరకు అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు
ఎంత దాన ధర్మాలు చేస్తే అంత మంచిదన్నమాట.
మూడు చిక్కుడుకాయలతో
దాన ధర్మాలంటే ఉన్నదంతా తీసుకెళ్ళి పెట్టమని నేను చెప్పడం లేదు.
ఇలా రావాలి.
దాదాపు మీ అందరికీ నేను చెప్పే మాట అర్థమైంది అనుకుంటున్నాను. ఉన్నంతలో ఎవరికైతే అవసరమో వాళ్ళకి దానం చేయండి. ఎక్కడైతే మీ తోడు, మీ అవసరం, మీరు ఇచ్చేటువంటి మోటివేషన్ అది వాళ్ళకు ఇవ్వడానికి ముందు వరుసలో నించోండి, ఓకేనా? ఎవరిని ఎప్పుడూ కూడా మోసం చేయవద్దు. ఎవరినైనా సరే వీలైతే వాళ్ళకి మంచి చేయడానికి మనం ముందుందాం, ఓకేనా? మనము సూర్యుడు చూడండి, భూమి అంతటికీ వెలుగును పంచుతాడు. సాయంత్రం అస్తమిస్తాడు. మళ్ళీ సూర్యుడు అక్కడే ఉంటాడు, కానీ మన భూమి మాత్రం గుండ్రంగా తిరుగుతూ ఉంటుందన్నమాట. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మనం కూడా అంతే, మన జీవితాన్ని మనం చక్కబెట్టుకుంటూ ఇతరుల జీవితాన్ని చక్కబెట్టేలాగా తయారవుదాం, ఓకేనా? Thanks అండి. ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం సూర్యదేవాయ నమః. ఈ మంత్రాలు ఈ రోజంతా జపిస్తూనే ఉండండి. ఎవరికైతే మనం నమస్కారం చేయవలసి వస్తుందో అప్పుడు ఇలా సూర్య భగవానునికే మనం నమస్కరిస్తున్నామని భావించండి.
మీకు తప్పకుండా సూర్యుడు ఆయన ఎలా అయితే వెలుగిస్తున్నాడో మీ జీవితంలో, మీకు ఇదంతా చెప్తున్నందుకు నా జీవితంలో వెలుగులు ఖచ్చితంగా నింపుతాడు. మన జీవితాలలో కష్టాల రూపంలో ఉన్న చీకట్లను పారద్రోలుతాడు. ఓం సూర్యదేవాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం ఆదిత్యాయ నమః.
మనము భక్తి ముఖ్యమండి, ఓకేనా? భక్తితో మనం ఏది చేసినా స్వామివారు మనల్ని దీవిస్తారు. ఇదిగోండి స్వామివారి రథం అయిపోయిందా? బాగుందా? ఎలా ఉంది? ఏడు చిక్కుడుకాయల రథం. ఇదిగో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. స్వామివారి రథం చూడండి ఎలా అయిందో. ఏడు చిక్కుడుకాయలతోని నేను స్వామివారికి రథం చేశాను. చూడండి, ఇది ఇటు వే అనేది ఇటు ఉండేలాగా చూసుకోండి, ఓకేనా? స్వామివారు ఉన్నారు చక్కగా. ఇదిగోండి, బాగుందా? బాగుంటుంది స్వామివారి రథం కదా. స్వామివారు చూడండి ఎలా కూర్చున్నారు. ఇలా మీరు పూజ చేసుకోండి, ఓకేనా? సేమ్ ఇలాంటి తమలపాకే ఏదైనా ఫోటో ఫ్రేమ్కి కూడా అతికించుకొని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఇక్కడే దీపారాధన ఇటు పక్కన పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇదే మన స్వామివారు, ఓకేనా? బాగుందా వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేయండి. ఓం ఆదిత్యాయ నమః అని కమెంట్ చేయండి, ఓకేనా? ఇలాంటివి ఇవైతే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఒక రూపాయి బిళ్ళ పెట్టుకొని డైరెక్ట్గా మనం ఈ ప్లేట్ అంతా కూడా చక్కగా పూజించుకొని గంధము పసుపు బొట్లు పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు, ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా అందరూ కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.